ఈ నెల ఇరవైన Telangana building and other construction workers federation పదవ జిల్లా మహాసభలు నిర్వహించనున్నట్లు సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, పట్టణ కార్యదర్శి ఔట రవీందర్ తెలిపారు. ఈ మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. Telangana building and other construction workers federation పదవ జిల్లా మహాసభల కరపత్రాన్ని శుక్రవారం రామగిరి కూలీ అడ్డా వద్ద సిఐటియు నాయకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, పట్టణ కార్యదర్శి ఔట రవీందర్ మాట్లాడుతూ, ఈ నెల ఇరవైన Telangana building and other construction workers federation పదవ జిల్లా మహాసభలు నల్గొండ పట్టణంలోని ఎఫ్సీఐ ఫంక్షన్ హాల్లో నిర్వహించబడునని, ఈ మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పట్టణ కార్యదర్శి సలివోజు సైదాచారి, పట్టణ అధ్యక్షులు సాగర్ల మల్లయ్య, తాపీ వర్కర్స్ యూనియన్ పట్టణ అధ్యక్షులు బైరోజు ఆంజనేయులు, కార్పెంటర్ యూనియన్ ఉపాధ్యక్షులు కొండేటి అంజయ్య, మైసయ్య, లింగయ్య, పైలం సైదులు, రామచంద్రు, భిక్షం, వెంకటమ్మ, పార్వతమ్మ తదితరులు పాల్గొన్నారు.
లక్షలాది రూపాయల్ని దారి మళ్లించి కార్మికుల సంక్షేమాన్ని గాలికి వదిలేసిన పరిస్థితి ఉంది. దానికోసం భవన నిర్మాణ కార్మికులు యాభై సంవత్సరాలు నిండిన కార్మికులకు తొమ్మిది వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా ఈ కార్మికుల సంక్షేమానికి సంబంధించినటువంటి పిల్లల విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వాలని, అడ్డాలలో మౌలిక సదుపాయాలు, బాత్రూమ్స్, మంచినీళ్ళు సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా పని లేని రోజుల్లో ప్రభుత్వం పని కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని ఈ మహాసభలో చర్చించడం జరుగుద్ది. కాబట్టి ఈ యొక్క భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి ఎంపిక చేసినటువంటి కార్మిక నాయకులందరూ కూడా హాజరవుతున్నారు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క మహాసభను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు సామాజిక పెన్షన్ కాకుండా ఇన్ని సంవత్సరాలు ఈ సమాజ నిర్మాణంలో భాగమైన భవన నిర్మాణ కార్మికులకు వాళ్ళకు పెన్షన్ ఇచ్చే విధంగా తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి గైడ్లైన్స్ ఉన్నాయి. ఈ వాటన్నిటిని కూడా ప్రభుత్వాలు సరైన పద్ధతిలో కార్మికులు ఉపయోగించడంలో విఫలమవుతున్నాయి. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఈ సంక్షేమ బోర్డు ద్వారా వచ్చే నిధులన్నింటినీ కూడా కార్మిక వర్గానికి ఆ నిధులు ఖర్చు చేయాలని చెప్పేసి మేము మేము సిఐటియుగా బిల్డింగ్ వర్కర్స్గా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అనేక తీర్మానాలు ఈ మహాసభలో చేసి భవిష్యత్తు కర్తవ్యాలను తీసుకొని మా భవిష్యత్తు పోరాటాలను కార్మిక వర్గ సమస్యల మీద పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
బిల్డింగ్ రంగ మహాసభ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఈ మహాసభలో కార్మికులకు గవర్నమెంట్ వచ్చే వ్యతిరేక కార్మిక వ్యతిరేక నాలుగు కోడ్లని మార్చాలని, దాన్ని వెనక్కి తీసుకోవాలని కొన్ని నిర్ణయాలు తీసుకో తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా తీసుకుంటారు. దాంతోపాటు కార్మిక వర్గానికి బిల్డింగ్ రంగ కార్మికులకు యాభై సంవత్సరాలకే పెన్షన్ సదుపాయం కల్పించాలని, అదేవిధంగా మన కార్మికులందరూ కూడా యాభై యాభై సంవత్సరాలతో పాటు చనిపోతే పది పది లక్షలని ఈ గవర్నమెంట్ ప్రకటించింది. ఆ ప్రకటించడంతో పాటు ఎల్ఐసి కంపెనీకి అప్పచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.